ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
లో ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
లో అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
లో అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
లో ఇరవై ఐదు వందలు ఉయ్యాలో ఇచ్చిండ్రవో అక్క ఉయ్యాలో.
లో ఇరవై ఐదు వందలు ఉయ్యాలో ఇచ్చిండ్రా ఓ అక్క ఉయ్యాలో.
లో ఇరవై ఐదు వందలు ఉయ్యాలో ఇచ్చిండ్రవో సెల్లె ఉయ్యాలో.
లో ఇరవై ఐదు వందలు ఉయ్యాలో ఇచ్చిండ్రా ఓ సెల్లె ఉయ్యాలో.
లో జాబు క్యాలెండరు ఉయ్యాలో జాడ పత్తలేదే ఉయ్యాలో.
లో జాబు క్యాలెండరు ఉయ్యాలో జాడ పత్తలేదు ఉయ్యాలో.
నిరుద్యోగ భృతి ఉయ్యాలో నీటి మూటలాయ ఉయ్యాలో.
లో నిరుద్యోగ భృతి ఉయ్యాలో నీటి మూటలాయ ఉయ్యాలో.
లో యూరియా కోసము ఉయ్యాలో లైన్లో నిలబెట్టే ఉయ్యాలో.
లో యూరియా కోసము ఉయ్యాలో లైన్లో నిలబెట్టే ఉయ్యాలో.
లో రైతుల రుణమాఫీ ఉయ్యాలో కోతలు పెట్టిండ్రు ఉయ్యాలో.
లో రైతుల రుణమాఫీ ఉయ్యాలో కోతలు పెట్టిండ్రు ఉయ్యాలో.
స్కూటీలు అన్నారు ఉయ్యాలో లూటీలు చేసిండ్రు ఉయ్యాలో.
లో స్కూటీలు అన్నారు ఉయ్యాలో లూటీలు చేసిండ్రు ఉయ్యాలో.
లో చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
లో చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో.
ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
లో ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో.
లో అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తమాయ ఉయ్యాలో.
లో అభయహస్తము ఉయ్యాలో శూన్యహస్తం.